నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత పంతొమ్మిది నెలల కాలంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా సంక్షేమం అభివృద్ధి చేసి చూపించింది. ఇరవై ఒక్క లక్షల రేషన్ కార్డులు పంపిణీ చేశాం. సన్న బియ్యం పంపిణీ చేస్తున్నాం. ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశాం. ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించాం. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ సరఫరా చేస్తున్నాం. సన్నవడ్లకు ఐదు వందలు బోనస్ ఇస్తున్నాం. ఈ నెల ఇరవై నాలుగవ తేదీన A I C C incharge Meenakshi Natarajan, P C C chief Mahesh Kumar Goud, జిల్లా మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాదయాత్రలో పాల్గొంటారు. ఇరవై నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు గంగాధర మండలంలో జనహిత పాదయాత్ర ఉంటుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఇరవై నాలుగవ తేదీ నాడు చొప్పదండి శాసనసభ నియోజకవర్గంలో గంగాధర మండలంలోని ఉప్పర మల్యాల గ్రామం నుండి కురిక్యాల చౌరస్తా నుంచి గంగాధర వరకు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారి జనహిత పాదయాత్ర ఉంటుంది. ఈ జనహిత యాత్ర ప్రతి జిల్లాకు ఒక నియోజకవర్గానికి మొదటి దశలో జరుగుతున్న దృష్ట్యా ఇది ఉమ్మడి జిల్లా కార్యక్రమంగా తీసుకొని ప్రతి కార్యకర్త కూడా ఈ పాదయాత్రను విజయవంతం చేయాలని ప్రతి కాంగ్రెస్ శ్రేణులకు, పార్టీ అనుబంధ సంఘాల నాయకులకు, ప్రతి కాంగ్రెస్ అభిమానికి కాంగ్రెస్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జనహిత పాదయాత్ర ద్వారా కాంగ్రెస్ పార్టీ గత పంతొమ్మిది నెలలుగా చేస్తున్నటువంటి ప్రజాహిత కార్యక్రమాలను ప్రజలతో చర్చిస్తూ, ఇంకా సూచనలు సలహాలు స్వీకరిస్తూ, ప్రజల యొక్క సంతోషంలో భాగస్వాములమవుతూ కష్టాల్లో కూడా తీర్చడానికి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఆ జనం హితం కోరుకుంటూ ఒక వినూత్నంగా అధికార పార్టీకి సంబంధించినప్పటికీ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడిగా పార్టీ పక్షాన వారికి అండగా ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారి పూర్తి సహాయ సహకారాలతో ఈ యాత్ర కొనసాగుతూ ఉంది. ఈ యాత్రకు సంబంధించి స్థానిక శాసనసభ్యుడిగా మేడిపల్లి సత్యం గారు పూర్తిగా సమన్వయం చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా మీనాక్షి నటరాజన్ గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి పాదయాత్రల రాష్ట్ర స్థాయి సమన్వయకర్తగా మకన్ సింగ్ గారు కూడా ఈ కార్యక్రమాన్ని సమన్వయం చేస్తూ ఉన్నారు. జిల్లాకు సంబంధించిన మీ ముగ్గురు మంత్రులను కానీ, ప్రభుత్వ విప్పు కానీ, శాసనసభ్యులు కానీ, పార్లమెంటుకు పోటీ చేసిన అభ్యర్థి కానీ, పార్లమెంటు సభ్యుడు కానీ, శాసనసభ పోటీ చేసిన అభ్యర్థులు కానీ, మిగతా నాయకులు, మార్కెట్ చైర్మన్లు, లైబ్రరీ చైర్మన్లు, సెక్యూరిటీ ప్రెసిడెంట్లు అందరూ కూడా ఈ కార్యక్రమం లోపల పాల్గొని జనహిత పాదయాత్ర పూర్తిగా విజయవంతం అయ్యే విధంగా భాగస్వామ్యం తీసుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నాను. ఇరవై ఐదు నాడు, ఇరవై నాలుగు సాయంత్రం పాదయాత్ర తర్వాత ఇరవై నాలుగు నాడు గంగాధరలోనే మకాం, అక్కడనే నిద్ర చేసి ఇరవై ఐదు ఉదయం అక్కడ ఉండబడేటువంటి ఒక ప్రభుత్వ విద్యా సంస్థలో సామాజికంగా సోషల్ సర్వీస్ శ్రమదానం కార్యక్రమం ఇద్దరు కూడా మీనాక్షి నటరాజన్ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు పాల్గొంటారు. దాని తదుపరి తెలంగాణ జిల్లాల్లో కరీంనగర్ మహిళా సంఘాలకు పెట్టింది పేరు. అటు పావలాలే వడ్డీ లేని రుణాలు కావచ్చు, ఆర్టీసీ బస్సులకు యజమానులు కావడం కావచ్చు, సోలార్ ప్లాంట్ల యజమానులు కావచ్చు, ఇందిరా క్యాంటీన్ల యజమానులు కావచ్చు, పెట్రోల్ బంకులు కావచ్చు. ఈ విధంగా మహిళల సాధికారికతకు ప్రభుత్వం తీసుకుంటున్న అంశాల పట్ల మహిళలతో కొంత ఇంట్రాక్షన్ జరగడంతో పాటుగా తదుపరి పదకొండు గంటల తదుపరి ప్రాంతంలో జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్య కార్యకర్తల కుటుంబ సమ్మేళనం అనే ఒక ఇష్టాగోష్ఠి లాగా అటు అధ్యక్షుడు ఇటు ఇన్ఛార్జ్ గారు కూర్చొని కార్యకర్తలందరితో కలిసి మాట్లాడతారు. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ విజయవంతం చేయాలని, ప్రతి కార్యకర్తకు భాగస్వామ్యం తీసుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇది ఈనాటి కార్యక్రమంకు సంబంధించినటువంటి ముఖ్య ఉద్దేశం. మీ అందరి సహకారం కూడా ఇరవై నాలుగు నాడు సాయంత్రం మరి జిల్లాకు సంబంధించి మరి రాజేంద్రరావు గారు, పద్మాకర్ రెడ్డి గారు, అంజన్ కుమార్ గారు, భాస్కర్ రెడ్డి గారు, మా అనుబంధ సంఘాల చైర్మన్లు మీకు సంబంధించిన సమన్వయం చేస్తారు. మీరందరూ కూడా కార్యక్రమంకు రెండు రోజులు వచ్చి కార్యక్రమము ఇతర ప్రాంతాలకు తెలిసే విధంగా సమన్వయం చేయాలని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాం.
ఉపరాష్ట్రపతి అభ్యర్థి విషయంలో థర్డ్ క్లాస్ సీఎం అని నిన్న కేటీఆర్ కామెంట్ చేశారు. దానిపైన ఏమంటారు?
ఇప్పుడు ఆ language, mind set third class మారిపోయి మాట్లాడితే ఏం చేయగలిగేది లేదు. తెలంగాణ బిడ్డగా రాజ్యాంగంలో అపార అనుభవం ఉండి పేద గ్రామీణ కుటుంబం నుంచి, రైతాంగ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జిగా, ఇతర దేశ ఇతర రాష్ట్రాల్లో జడ్జిగా, సుప్రీంకోర్టు జడ్జిగా కూడా పనిచేసినటువంటి వ్యక్తి. ఈరోజు రాజ్యాంగం పట్ల అవగాహన ఉంది. రాజ్యాంగం సంక్షోభంలో పడే పరిస్థితుల్లో ఒక న్యాయ కోవిదుడు రాజ్యసభలో కూర్చుంటే రాజ్యాంగం పరిరక్షింపబడుతుందనే ఆలోచనతోటి రాజ్యాంగం పరిరక్షింపబడుతుందని ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా వారిని ఎంపిక చేయడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ నిర్ణయం కాదు, ఇది మొత్తం ఇండియా అలయన్స్ సంబంధించినటువంటి నిర్ణయం. వీలైతే ఇప్పుడు గోడ మీద ఉన్న టీఆర్ఎస్ పార్టీ ఈ ఎన్నికల్లో ప్రజలకు వాస్తవాన్ని చూపెట్టే ప్రయత్నం చేయాలి. వాళ్ళు అట్లనే భారతీయ జనతా పార్టీ ఎప్పుడే పోతారా, లేదా తెలంగాణ బిడ్డగా, తెలుగు బిడ్డగా ఉపరాష్ట్రపతి ఉమ్మడి ఇండియన్ అలయన్స్ అభ్యర్థికి మద్దతు ఇస్తారా? వారి విజ్ఞత, వారి భవిష్యత్తు కార్యాచరణ చెప్తుంది. లేదు, మా underground understanding Bharatiya Janata Party మాకున్న అవగాహన, మేము ఆ కేసుల నుంచి ఇట్లనే రక్షింపబడాలంటే మేము ఇట్లా తిడుతూనే ఉండాలి కాంగ్రెస్ పార్టీని, మేము వాళ్ళతో కలిసి ఉండాలి రహస్యంగా, కాబట్టి మేము వాళ్ళకే ఓట్లేస్తారు అనేది ఇప్పుడు రేపు తొమ్మిదో తారీఖుతో తెలిసిపోతుంది. నాకు ఇంకొకటి ఆశ్చర్యం అనిపించింది, యూరియా ఎవరిస్తే వాళ్ళకు ఓటేస్తారట. ఆయన పది సంవత్సరాల మంత్రి. యూరియా తెలంగాణ ప్రభుత్వం నుంచి తయారు కాదు, యూరియా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి మాట. ఇది ఉమ్మడి జాబితాలో ఉన్నటువంటిది కూడా కాదు, ఫెడరల్ సిస్టంలో ఇది పూర్తిగా కేంద్ర రసాయనాల వ్యవహారాల శాఖ మంత్రి ఉంటాడు, రాష్ట్రాలలో ఉండరు. దీని పంపిణీ అంతా కూడా fertilizer government of India secretary online ద్వారా చేస్తూ ఉన్నాడు. ఈ సందర్భంలో తెలంగాణకు వివక్షపూరితంగా, ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వాన్ని బదనాం చేయాలి. ప్రభుత్వం ఒకవైపు ఉచిత మహిళలకు బస్సు, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు, ఆరోగ్యశ్రీ ఐదు నుంచి పది లక్షల రూపాయలు, ఐదు మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు నియోజకవర్గానికి, రేషన్ కార్డులు, సన్న బియ్యం, తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల రైతు భరోసా, అరవై వేల ఉద్యోగాలు, మెస్ ఛార్జీలు పిల్లలకు పెంచడం, అనేకమైనటువంటి కార్యక్రమాలు ఇచ్చే సందర్భంలో వాళ్ళ ఉనికి లేక రైతాంగాన్ని నమస్తే తెలంగాణ పేపర్ ఎజెండా పెట్టుకొని టీఆర్ఎస్ నాయకులు వాళ్ళే కొంతమంది జమై చెప్పులు జమ చేసి కృత్రిమ కొరత పెట్టి రైతులను ప్యానిక్ క్రియేట్ చేసి ఇలా ఎవరైనా అయ్యో దొరకదట అంటే నాలుగు బస్తాలు ఎక్కువ కొంటారు. ఆ విధంగా సరుకులు అడ్వాన్స్గా కొనుగోలు చేసేటువంటి కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి ఇలా రాక్షసానందం పొందుతున్న టీఆర్ఎస్ పార్టీ, భారతీయ జనతా పార్టీలను ఏమనాలని అడుగుతా ఉన్నాం రైతుల సాక్షిగా. రైతుల సంక్షేమానికి తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం నూటికి నూరు శాతం కట్టుబడి ఉంది. తెలంగాణ రైతాంగం తెలుసుకోవాల్సిన అంశం, ఎరువులు ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన అంశం కాదు, ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వందే. చెప్పులు కృత్రిమంగా పెట్టి నమస్తే తెలంగాణ వార్త రాసి టీ న్యూస్ లో దాన్ని చూపించడం ద్వారా ప్రజల లోపల ఆందోళన కలిగింపజేసి ఒక కృత్రిమ కొరత ద్వారా ప్రజలను, రైతులను ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఈ రాక్షసానందం రైతాంగానికి ఇబ్బంది పెడుతుంది, మానుకోండి. చేతనైతే మేము అనేక సందర్భాల్లో చెప్పినాం, భారతీయ జనతా పార్టీ బడ్జెట్ నిధులు కేటాయించిన నాడు శాసనసభలో తీర్మానం చేసి చర్చ చేసి కేంద్రాన్ని డిమాండ్ చేసినాం, టీఆర్ఎస్ కలిసి వస్తలేదు. ఇవాళ కూడా తెలంగాణ పట్ల వివక్ష చూపెట్టి భారతీయ జనతా పార్టీ అనేకమైనటువంటి కంప్యూటర్లకు సంబంధించినటువంటి లేదా ప్రత్యేకించి నిధులకు సంబంధించి రైల్వే పరంగా కావచ్చు, ఇతరత్ర ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, పక్కన ఆంధ్రప్రదేశ్ కూడా అధిక నిధులు ఇస్తే తెలంగాణ పట్ల అన్యాయం జరిగితే ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు మంత్రులు కానీ భారతీయ జనతా పార్టీ మౌనంగా ఉంటుంది. వారికి వత్తాసు పలుకుతున్నట్టుగా టీఆర్ఎస్ పార్టీ కూడా తార తందాన అంటుంది తప్ప ఎక్కడ భారతీయ జనతా పార్టీ టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తలేదు. ఈ అంశం పట్ల మా గౌరవ పార్లమెంటు సభ్యులు పార్లమెంటు సాక్షిగా ప్రభుత్వాన్ని మామూలుగా ఒత్తిడి పెంచడంలే, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారు, మంత్రులు స్వయంగా సంబంధించిన కేంద్ర మంత్రులు అనేక సందర్భాల్లో కలిసినారు. ఇప్పటికైనా మానవత్వంతో తెలంగాణ రైతాంగానికి అవసరమైనంత ఎరువులు సరఫరా చేసే బాధ్యత కేంద్ర ప్రభుత్వంది. నేను స్థానిక పార్లమెంట్ సభ్యుడు గౌరవనీయులు మంత్రి బండి సంజయ్ గారిని కూడా కోరుతున్నా, మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లా నియోజకవర్గంలో కూడా రైతులు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తా ఉన్నారు. జవాబు మీరు చెప్పాల్సి వస్తుంది, బదనాం మేం కాదు, ఎరువుల బాధ్యత మీది. రాష్ట్రం నుంచి విద్యుత్ రాకపోయినా, రాష్ట్రం నుంచి ఇంకేదైనా విత్తనం రాకపోయినా, రాష్ట్రం నుంచి మా తరఫున ఏదైనా సమస్య ఏర్పడితే మేము బాధ్యత వహించడానికి సిద్ధంగా ఉన్నాం. ఎరువులకు సంబంధించి మీ బాధ్యత, నేనేం రాజకీయం చేయడంలే, చొరవ తీసుకోమని చెప్తా ఉన్నాం. పార్లమెంట్ సభ్యుడిగా బాధ్యత వహించమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక్కడ దేశమంతా ఎట్లున్నా ఢిల్లీకి రాజైన తల్లి కొడుకు అన్నట్టుగా నీ లోక్సభ నియోజకవర్గం, నీ ఉమ్మడి జిల్లాకు సంబంధించి తెలంగాణ రాష్ట్రం ఈ గడ్డ ఎక్కడ కూడా ఎరువుల కొరత లేకుండా చూసే బాధ్యత మీది అనే మాట సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అంటే ప్రభాకర్ గారు, ఎరువుల కొరత విషయంలో మీరైనా ఏదైనా సెంటర్కి వెళ్ళి ప్రజలకు వాస్తవాలు చెప్పవచ్చు కదా.
ఏది
ఏదైనా సెంటర్కి వెళ్ళి యూరియా కొరత విషయంలో మీరైనా సెంటర్కి వెళ్ళి ప్రజలకు వాస్తవాలు చెప్పవచ్చు కదా అంటున్నా.
తప్పకుండా మన స్థానిక నాయకత్వం ఎక్కడికక్కడ అందరూ కూడా చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఎప్పుడు కూడా నెగటివ్ అట్రాక్ట్ అయినంతే పాజిటివ్ అట్రాక్ట్ కాదు. నేను మళ్ళీ అందుకే చెప్తాను, మా దగ్గర కూడా మీరు నా ఫోన్ చూసుకుంటే నేను రోజు ఎస్ఎంఎస్లు మా నాయకత్వానికి, గ్రామ స్థాయి నాయకత్వానికి, అధికారులకు, వ్యవసాయ రైతు వేదికల దాకా ఏ విధంగా సమన్వయం చేయమని చెప్తా ఉన్నామో మీకు ప్రత్యక్షంగా జిల్లా మొత్తం మీరు వెరిఫై చేసుకోవచ్చు. కావాల్సుకొని వాళ్ళే కొంతమంది ఎవరు లేకున్నా పది మంది చెప్పులు లైన్గా పెట్టి దాని ఒక ఫోటో తీసి ప్రదర్శించినటువంటి అనేక సంఘటనలు ప్రత్యక్షంగా నిరూపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇటువంటి రాక్షసానందంతో ఏం చేయగలుగుతారు చెప్పండి? నేను మీడియాను కూడా కోరుతా ఉన్నా, ప్యానిక్ ఎప్పుడు ఇప్పుడు పెట్రోల్ దొరుకుతలేదు అనగానే ఇక్కడ నుంచి స్టార్ట్ కాగానే చక్కగా పెట్రోల్ బంక్ వెళ్ళిపోతాం, మామూలుగా వంద రూపాయలు కొట్టించుకుంటే ఐదు వందల రూపాయలు కొట్టించుకుంటాం. అటువంటి ప్యానిక్ సిస్టమ్ క్రియేట్ చేసే దాంట్లో టీఆర్ఎస్ పార్టీ బీజేపీ కలిసి కాంగ్రెస్కి వస్తున్నటువంటి ఒక సానుకూల వాతావరణాన్ని కొంత డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇది మంచిది కాదు. ఇది రైతులకు వేధింపుగా భావిస్తా ఉన్నారు. రైతులకు సంబంధించిన విషయంలో రాక్షసానందం వద్దు, రాజకీయం వద్దు అనే మాటని సందర్భంగా కోరుతాం.
అంటే చెప్పులు పెట్టేది రైతులు కదా, కుండ మీద కూడా రైతులు కాదంటారా మీరు?
నేను అట్లా కాదు, హండ్రెడ్ పర్సెంట్ కాదని చెప్పలేదు కదా. కొంత కృత్రిమ ఇబ్బంది క్రియేట్ చేసిన తర్వాత ఎవరైనా కూడా వాళ్ళ ఆందోళన చెందుతారు కదా, వాళ్ళ ఆందోళన చెందుతలేరని అనలేదే, రైతులు ఆందోళన చెందుతున్నారు. నేను వారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రాష్ట్ర ప్రభుత్వంగా విత్తనాలు, విద్యుత్ తదితర అంశాలకు సంబంధించి మేము బాధ్యత వహిస్తాం. ఎరువులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం బాధ్యత. మీరు మేము అందరం కలిసి బాధ్యత వాళ్ళని ఒత్తిడి తేవాల్సిందే. అందుకే గత పార్లమెంట్లో మొత్తం అల్లరి జరుగుతూ ఉంది. యాభై వేల మెట్రిక్ టన్నులు ఇస్తామన్నారు. ఇవాళ కూడా వ్యవసాయ శాఖ మంత్రి గారు గట్టిగా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు కలిసి మళ్ళీ దీని మీద ప్రత్యేకించి పోతా ఉన్నారు. ఇవన్నీ జరుగుతుంటే కూడా ఇటువంటి టెంపరీ అబ్స్ట్రక్షన్ క్రియేట్ చేసి పబ్లిక్ ప్యానిక్ సిస్టమ్ క్రియేట్ చేసే విధానం ఇస్తే అది మంచిది కాదంట.
మరి మీరు సెంట్రల్ ఏమైనా చర్యలు తీసుకోరా?
తెలంగాణ
ఇట్లాంటి తప్పుడు కథనాలు అని చెప్పి మీరు మీరు ప్రభు- ప్రభుత్వ మంత్రిగా మీరు చెప్తున్నారు. అట్లాంటి ఏమైనా గుర్తించారు ఇంతవరకు?
మా సరే, ఇప్పుడు అట్లా ఏదైనా మాట్లాడితే దానికి సంబంధించి అనేక సందర్భాలు మీకు తెలుసు. మీడియాకున్న స్వేచ్ఛను ప్రజలకు సౌకర్యంగా ఉపయోగిస్తే మంచిది. ఆ particular I'm not saying all other, ఆ పర్టికులర్ ఎజెండాతో పనిచేసేటువంటి ఆ వ్యవస్థలు.
తెలంగాణకి ఎంత మెట్రిక్ ఎంత మెట్రిక్ టన్నుల యూరియా అవసరం, మీరు ఎంత కోరినట్టు సెంట్రల్ గవర్నమెంట్ ఎంత శాంక్షన్ చేసింది?
మాకు మా నేచురల్ డిమాండ్ ప్రతి సంవత్సరానికి వచ్చేటువంటి సంబంధించి జిల్లాలకు అరవై శాతం మాత్రమే వచ్చింది ఇవాళ డేట్ వరకు. వరంగల్ లాంటి హన్మకొండ జిల్లాకు నలభై శాతమే వచ్చింది. సో దానికి సంబంధించి ఎగ్జాక్ట్ ఫిగర్ ఈ రోజే తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రెస్ కాన్ఫరెన్స్ చేసినారు కన్సర్న్ మినిస్టర్గా. నా దగ్గర కూడా ఉన్నది డేటా, కానీ కార్లు తెప్పించడం ఒక నిమిషం చెప్తా. మాకు అరవై శాతం మాత్రమే వచ్చింది, మిగతా రాకపోవడం వల్ల ఇబ్బంది కలుగుతాం.
అది వెనుక ఏమైనా కుట్ర ఉందా సార్? ఆర్ఎఫ్సిఎల్లో తరచూ సాంకేతిక ఇష్యూ వస్తుందని చెప్పి అక్కడ రామగుండం ఎమ్మెల్యే గారు కూడా ఫైట్ చేస్తున్నారు.
మీ ముందస్తు ప్రపోజల్స్ ఏమేమి పంపలేదని చెప్తున్నారు.
రామగుండం వారు స్వయంగా వారు ఎమ్మెల్యేలు మాట్లాడతారు.
ప్రపోజల్స్ ఏం పంపలేదు ముందస్తుగా అని చెప్తున్నారు.
అది
అవసరమున్న ప్రపోజల్స్ యూరియాది డిక్లేర్.
అంటే మీరు ఒప్పుకుంటున్నట్టే పాత మెటీరియల్ పంపుతలేరని. మేము ప్రతి సంవత్సరము కొంత బఫర్ స్టాక్ తోటి నేను మార్కెట్ చైర్మన్ కూడా చేసిన ఎరువులకు సంబంధించినటువంటి విధానంలో నూటికి నూరు శాతం అవగాహన ఉంది. రాష్ట్ర ప్రభుత్వాల విజ్ఞాపన, వ్యవసాయ శాఖకు సంబంధించి కేంద్ర వ్యవసాయ శాఖ, అదేవిధంగా ఎరువుల శాఖకు సంబంధించి ఒక సమన్వయంతో జరుగుతుంది కోఆర్డినేషన్లో. రాష్ట్ర ప్రభుత్వం తరఫున అన్ని నివేదికలు అన్ని నివేదికలు పోవడమే కాదు, దయచేసి మళ్ళీ ఎదురుదాడి మానుకోవాలి వాళ్ళు. ముఖ్యమంత్రి గారు స్వయంగా, పార్లమెంటు సభ్యులు స్వయంగా, రాష్ట్ర వ్యవసాయ మంత్రులు స్వయంగా అనేక సందర్భాల్లో జరుగుతున్నటువంటి యూరియా షార్టేజ్ మీద ప్రభుత్వం దృష్టికి తెచ్చిన తర్వాత కూడా దున్నపోతు మీద వాన పడ్డట్టు వ్యవహరిస్తూ ఉల్టా సరైన విధంగా సమాచారం ఇయ్యలే, ఇండెంట్ ఇయ్యలే అంటే ఇంతకంటే దౌర్భాగ్యమైన ముచ్చట లేదు. ఇండెంట్ ఇయ్యలే, ఒక్క రోజు అయింది, రెండు రోజులు అయింది, షార్టేజ్ కనబడతలేదా? రైతుల ఎడ్యుకేషన్ కనబడతలేదా? కాబట్టి ప్రభుత్వం బాధ్యతగా వ్యవహరించాలి అనేది నేను విజ్ఞప్తి చేస్తాను.
ఫసల్ బీమా ఉంటుందా సార్ ఈ సీజన్లో? ఫసల్ బీమా దాని మీద నిర్ణయం తీసుకున్నారు కదా, ఈ సీజన్లో ఉంటుందా సార్?
ఫసల్ బీమా దానికి సంబంధించి రైతు భరోసా, రైతు బోనస్, గిట్టుబాటు ధర వాటన్నిటికి సంబంధించి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వంలో రైతుల సంక్షేమం తీసుకున్న నిర్ణయానికి ఒకటి తీసుకోవడం, ఎక్కడ కూడా రైతులకు ఇబ్బంది లేకుండా చూసేటువంటి బాధ్యత మా ప్రభుత్వం. ఇంకా.
బీఆర్ఎస్ తరఫున సార్.